Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా XUV 500 W6 variant అండి. 2015 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 53,000 తిరిగిందండి. 53,000 ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా 2023 ఏడో నెలలో 43,000 అయితే సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 53,000 రీడింగ్ అవుతుంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చేసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్స్ వచ్చేసి కొత్త టైర్స్ అయితే ఏపీయడం అయితే జరిగిందండి. 90 to 100% tyres ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్స్ వచ్చేసి స్టెప్నీ టైర్ కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. 2015లో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. హ్యాండ్ బ్రేక్ ఇంట ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉంటున్నాయి వెహికల్వి, చూడొచ్చండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది, చూడొచ్చండి. ఎక్కడ ఎటువంటి ఏవైతే లేవు. మొత్తం కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్తో సహా అదే విధంగా అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది ఇంజన్ కూడా, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ అవుతుంది. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది బండి. హెడ్లైట్ల మీద స్టిక్కర్ కూడా చూడొచ్చండి. ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. హెడ్లైట్ల మీద స్టిక్కర్లు కూడా చూడొచ్చు. కంపెనీ నుంచి వచ్చిన హెడ్లైట్ స్టిక్కర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది ఢిల్లీ నెంబర్ వెహికల్. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. టైర్స్ చూడొచ్చండి. టైర్స్ అయితే సీల్ టైర్స్ అయితే వేయడం జరిగిందండి. 90 to 100% tyre condition అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూపిస్తానండి. సైడ్ వ్యూ అనేది టోటల్ సైడ్ వ్యూ కూడా చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉంది. మీకు ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చార్జ్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి.
చూసుకోవచ్చండి, 53,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఒరిజినల్ రీడింగు 53,200 అయితే తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, చూడొచ్చు. క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి vehicle. Company fitted seat covers అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు original vehicle. Back side interior కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. వెహికల్ మీద మాత్రం ఇక్కడ చిన్నగా కనిపించి కనిపించినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 30 to 40% back side tyres ఉన్నాయండి. కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. 30 to 40% back side tyres అయితే ఉన్నాయి. వెహికల్ టోటల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చూడొచ్చండి. బ్యాక్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. మహింద్రా XUV 500 W6 variant అండి. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్, చూసుకోవచ్చు. జాక్ రాడ్ ప్రాణ ప్రతిదీ కూడా అవైలబుల్ అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. స్టాండింగ్ అయితే ఎక్సలెంట్ ఉందండి వెహికల్ది. రైట్ సైడ్ డోర్ మీద మాత్రం ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉందండి, ఇది కూడా చూపిస్తున్నాను వీడియోలో.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2015, 4 నెలల బండి, మహింద్రా XUV 500 W6 variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 53,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 30 to 40% tyre ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఒక 30 to 40% కూడా స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. Steering mounted controls, cruise control కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,80,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,80,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.